హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. ఫస్ట్ టిప్, ఇలాంటి టిష్యూ బాక్సెస్ అయితే ఉంటూ ఉంటాయి కదా. వన్స్ టిష్యూ అయిపోయిన తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వాటిని అయితే ఇలా మంచిగా యూస్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఇలాంటి ప్లాస్టిక్ కవర్స్ అయితే చాలా ఉంటాయి. వాటిని ఎక్కడ పెట్టినా సరే ఒక కుప్పలాగా అయిపోతాయి. అవి నీట్గా ఉండాలి, మంచిగా ఆర్గనైజ్ చేసుకోవాలి అంటే ఇలా టిష్యూ బాక్స్ ఉంటుంది కదా, అందులో పెట్టేసి మనము కిచెన్లో ఎంటీ వాల్ ఉంటుంది కదా, ఆ వాల్కి కనుక వెనకాల టూ ఇన్ వన్ ప్లాస్టర్ వేసి కనుక స్టిక్ చేసాము అనుకోండి, మనకి ఈజీగా దొరుకుతాయి. చూడ్డానికి చాలా నీట్గా ఉంటుంది. అలాగే ప్లాస్టిక్ కవర్స్ అనేది ఎక్కడో పడేయాల్సిన అవసరం లేకుండా, కబోర్డ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గా ఒకే దాంట్లో అన్నీ పెట్టుకోవచ్చు. అలాగే ఈ కవర్లన్నింటిని మనం ఎక్కడ పడితే అక్కడ కిచెన్లో కానీ హాల్లో కానీ పడేసాము అనుకోండి, మనకి ఎక్కువగా బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి. అలాగే చూడ్డానికి కూడా అస్సలు మంచిగా కనిపించదు. సో ఎప్పుడైనా సరే ఇలా సింపుల్గా కనుక ఆర్గనైజ్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి తీయడం కానీ పెట్టడం కానీ ఈజీగా ఉంటుంది. ఎవరికైనా సరే చాలా ఈజీగా కూడా దొరుకుతాయి. నెక్స్ట్ టిప్, మనం కిచెన్లో కామన్గా వాడే ఐటమ్ ఏంటి ఉంది అంటే లైటర్. మనం రోజు గ్యాస్ స్టవ్ వెలిగించడానికి లైటర్ని అయితే వాడుతూ ఉంటాము. మనం వంట చేసిన ప్రతిసారి కంపల్సరీ గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేస్తూ ఉంటాం కదా. సో మనం ఆయిల్ చేతులతో, జిడ్డు చేతులతో ముట్టుకోవడం వల్ల లైటర్ అనేది కూడా మొత్తం మురికి జిడ్డు అనేది పట్టేస్తూ ఉంటుంది. సో దాన్ని వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, లైటర్ అనేది పాడైపోతుంది, లైటర్ అనేది వెలగదు. ఒక్కసారి ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నారనుకోండి, లైటర్ అనేది చాలా మంచిగా మెరుస్తుంది. ఒక నిమ్మ చెక్క తీసుకొని దానిపైన కొంచెం కోల్గేట్ టూత్పేస్ట్, అలాగే కొంచెం వంట సోడా వేసుకోవాలి. ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసి లైటర్ని గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే ఆయిల్ మరకలు, జిడ్డు అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. ఇలా మనం ఫిఫ్టీన్ డేస్ ఆర్ వన్ మంత్కి ఒకసారి కనుక లైటర్ని క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. మనకి వాటర్తో క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా క్లీన్ చేస్తే లైటర్ అనేది కూడా పాడవకుండా ఉంటుంది. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఎండలైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్ అలా ఇంట్లో పెట్టుకున్నా సరే మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. లైటర్ అయితే చాలా మంచిగా వెలుగుతుంది. సో మనకి చూడ్డానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. చాలామంది ఇళ్ళలో ఇలాంటి స్టీల్ లైటర్సే వాడుతూ ఉంటారు కదా. ఈ సింపుల్గా కనుక క్లీన్ చేసుకున్నారు అనుకోండి, మనకి ఎలాంటి ఆయిల్ మరకలు, జిడ్డు అయితే పట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామంది ఇళ్ళలో ఇయర్కి సరిపడా కారం అంతా కూడా ఒకేసారి సంవత్సరంలో ఒకేసారి సమ్మర్లోనైతే ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటారు కదా. అలా స్టోర్ చేసుకున్నప్పుడు ఏంటంటే కారం అనేది తొందరగా కలర్ చేంజ్ అయిపోతుంది, ఘాటు అనేది తగ్గిపోతుంది, పురుగు అనేది పడుతుంది. మనకి సంవత్సరం మొత్తం ఉన్నా సరే పురుగు పట్టకుండా ఘాటు తగ్గకుండా ఉండాలి అంటే అందులో ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి కనుక మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే మనకి కలర్ మారదు, ఘాటు తగ్గదు, టేస్ట్ అనేది కూడా మారకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా పచ్చి కొబ్బరి అయితే ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదా. ఈ పచ్చి కొబ్బరి అనేది మనకి ఒక రెండు మూడు రోజులు అలానే బయట కనుక ఉంచాము అనుకోండి, దానిపైన బ్యాక్టీరియా ఫంగస్ అనేది ఫామ్ అయిపోయి పచ్చి కొబ్బరి కలర్ అంతా కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది. మనకు అలా పాడవకుండా ఉండాలి, ఒక టూ త్రీ మంత్స్ అయినా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా కొంచెం సాల్ట్ అనేది అప్లై చేసేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే పచ్చి కొబ్బరి అనేది పాడవకుండా ఉంటుంది. మనం వాడుకోవాలి అనుకునే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ముందు వాటర్లో వేసి కనుక వాడుకున్నాము అనుకోండి, పచ్చి కొబ్బరి అనేది చాలా ఫ్రెష్గానైతే అవుతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇలా నెయిల్ పాలిష్ తెచ్చుకున్నప్పుడు లేదు అంటే పెట్టుకొని క్యాప్ అనేది లూజ్గా పెట్టాము అనుకోండి, అది మొత్తం మారిపోతుంది, గడ్డ కట్టిపోతుంది. సో అలా గడ్డ కట్టిన నెయిల్ పాలిష్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా దాన్ని అయితే ఈ విధంగా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో యూస్ చేసే డియోడ్రెంట్ పర్ఫ్యూమ్ ఉంటుంది కదా, ఇందులో కనుక స్ప్రే చేసి ఒక టూ మినిట్స్ గట్టిగా కనుక షేక్ చేసాము అనుకోండి, అది లిక్విడ్ టెక్చర్లోకి వచ్చేస్తుంది. ప్రీవియస్గా మనం కొన్నప్పుడు ఏ విధంగా లిక్విడ్ లాగానైతే ఉంటుందో సేమ్ అలా లిక్విడ్ టెక్చర్లోకి వచ్చేస్తుంది. మనం వేస్ట్ పడేసే నెయిల్ పాలిష్ని ఈ విధంగా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఇలాంటి నల్ల పూసలు కానీ గోల్డ్ చైన్స్ కానీ అందరూ కూడా వేసుకుంటూ ఉంటారు. మెయిన్గా చిన్నపిల్లలకి గోల్డ్ చైన్స్ ఎప్పుడైనా పెట్టాము అనుకోండి, ఆ వెనక హుక్ అనేది లూజ్గా ఉంది అనుకోండి, ఎక్కడైనా పడిపోతుందనే టెన్షన్ అయితే ఉంటుంది. వాళ్ళు పెట్టుకున్న ప్రతిసారి వాళ్ళ వెనకాలే తిరగాల్సి వస్తుంది. మనకు అలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఇలా ఆర్టిఫిషియల్కి ఇయర్ రింగ్స్కి వచ్చే వెనకాల హుక్ ఉంటుంది కదా, ఆ హుక్కును తీసేసి ఇలా బటన్కి కనుక పెట్టి గట్టిగా కనుక ప్రెస్ చేసాము అనుకోండి, మనకి ఈ చైన్ది కానీ నల్ల పూసల బటన్ కానీ ఊడిపోకుండా ఉంటుంది. ఈవెన్ చిన్నపిల్లలకి వేసినా మనం వేసుకున్నా సరే ఊడిపోకుండా చాలా గట్టిగా అలానే ఫిక్స్ అయిపోయి ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం వాటర్ బాటిల్స్ తాగిన తర్వాత ప్లాస్టిక్ బాటిల్స్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. బాటిల్స్ పడేసినా సరే క్యాప్స్ అయితే తీసి ఉంచుకోండి, ఎందుకంటే వాటిని మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ క్యా వాటర్ బాటిల్ క్యాప్స్ని కానీ పెన్ క్యాప్స్ని కానీ బట్టల క్లిప్స్ని కానీ ఏ విధంగా రీయూజ్ చేసుకోవాలి అనేసి మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ అయితే చేశాను. చెక్ చేయకపోతే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మనం కిచెన్లో ప్రతిదీ స్టోర్ చేసుకోవడానికి ఆర్గనైజర్ కొనాల్సిన అవసరం లేకుండా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే reused ideas అయితే చేసుకోవచ్చు. ఇలా టూ బాటిల్ క్యాప్స్ తీసుకొని ప్లా టూ ఇన్ వన్ ప్లాస్టర్ అనేది వేసి ఇలా వాల్కి స్టిక్ చేసి లైటర్ కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఈజీగా దొరుకుతుంది. నెక్స్ట్ మనం ఇంట్లో కుక్కర్ కానీ మిక్సీ కానీ ఫ్లక్స్ అనేది ఇలా కిచెన్లో పడేస్తూ ఉంటాము. దానివల్ల కొన్నిసార్లు షార్ట్ సర్క్యూట్ అయ్యే ప్రాబ్లం ఉంది. ఇలా మంచిగానైతే హ్యాంగ్ చేసుకోవచ్చు. మనకి రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు మనకి మేకలు అయితే కొట్టనివ్వరు కదా, ఇలా క్యాప్ను పెట్టేసి మనము ఈజీగా ఛార్జర్లు కానీ పిల్లల ఐడి కార్డ్స్ కానీ ఈజీగానైతే హ్యాంగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, చాలామందికి జర్నీ చేసేటప్పుడు ఒక సెన్సేషన్ అనేది ఉంటుంది కదా. కార్లో వెళ్తే కొంతమందికి వామిటింగ్ సెన్సేషన్, బస్సులో వెళ్తే వామిటింగ్ సెన్సేషన్ అనేది వస్తుంది కదా. అలా సెన్సేషన్ ఉన్న వాళ్ళైతే ఒక్కసారి ఈ టిప్ అయితే ట్రై చేయండి, అసలు వామిటింగ్ అనేది రాదు. ఒక కర్చీఫ్ తీసుకొని అందులో కొన్ని బియ్యంని తీసుకొని కొంచెం పచ్చకర్పూరం ఉంటుంది కదా, అందులో పెట్టేసి ఇలా మనం మొత్తం చుట్టేసి మనంగా స్మె ముక్కు దగ్గర పెట్టుకొని స్మెల్ కనుక చూసాము అనుకోండి, మనకి ఎలాంటి వామిటింగ్ సెన్సేషన్ అయితే రాకుండా ఉంటుంది. నెక్స్ట్ స్టెప్, చాలామందికి మేకప్ వేసుకోవడం ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు ఏంటి అంటే ఇంట్లో ఉండే వాటితోనే రెగ్యులర్గా యూజ్ చేసే ఐటమ్స్తోనే సింపుల్గా మేకప్ని అయితే వేసుకోవచ్చు.
మనకి ఇంట్లో యూస్ చేసే ఫెయిర్ అండ్ లవ్లీ ఉంటుంది కదా, ఫెయిర్ అండ్ లవ్లీ అయితే చాలామంది వాడుతూ ఉంటారు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఫెయిర్ అండ్ లవ్లీ కొంచెం తీసుకొని అందులో మనం రెగ్యులర్గా యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, కొంచెం వేసి ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకుంటే ఒక పేస్ట్ లాగానైతే రెడీ అయిపోతుంది. ఇలా మనకి ఈజీగా ఫౌండేషన్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని కనుక మనం ఫేస్కి అప్లై చేసుకున్నాము అనుకోండి, మనం ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా ఫౌండేషన్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. మనం రెగ్యులర్గా యూస్ చేసే ఐటమ్స్తోనే ఇలా సింపుల్గానైతే క్రియేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టెప్, మనము ఇంట్లో పచ్చకర్పూరం అయితే చాలామంది వాడుతూ ఉంటారు కదా. ఈ పచ్చకర్పూరం అనేది ప్రతి పూజ స్టోర్లో కూడా దొరుకుతుంది. మనకి కబోర్డ్లోనైతే కొన్నిసార్లు స్మెల్ అయితే వస్తుంది. మనకి బట్టలు అనేది బీరువాలో కబోర్డ్లో ఎక్కువ రోజులు తీయకపోయినా సరే పట్టు చీరలలో ఒక రకమైన స్మెల్ అయితే వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఇది కొంచెం పచ్చకర్పూరం ఉంటుంది కదా, అందులో పెట్టేసి ఆ టిష్యూ పేపర్ని మనం చీరల మధ్యలో బట్టల మధ్యలో కనుక పెట్టాము అనుకోండి, ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. మనం ఎన్ని రోజులు తీయకపోయినా సరే స్మెల్ అయితే రాకుండా ఉంటాయి. ఈ పచ్చకర్పూరంని కూడా compulsory every fifteen to twenty డేస్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉండాలి. అలా అయితేనే స్మెల్ అనేది పోకుండా ఉంటుంది. మనకి బట్టల నుండి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది కూడా రాకుండా ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న హోల్స్ అనేది చేసాము అనుకోండి, ఆ స్మెల్ అంతా కూడా బట్టలకు అనేది పట్టేస్తుంది. నెక్స్ట్ టిప్, మనకి రెగ్యులర్గా ప్రతి కర్రీలో కూడా ఆనియన్ అయితే వాడుతూ ఉంటాము. మనం ఆనియన్ కట్ చేసిన తర్వాత ఇలా ఎడ్జెస్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఆ ఎడ్జెస్ వేస్ట్ అని పడేయకుండా వాటిని అయితే రెండు విధాలుగా యూస్ చేసుకోవచ్చు. మనం దోశలు వేసేటప్పుడు ప్యాన్ పైన ఆయిల్ అప్లై చేస్తాము, లేదు అంటే ఇలా ఆనియన్తో రుద్దుతూ ఉంటాం కదా, ఈ ఎడ్జెస్ అనేది కనుక రుద్ది చేసాము అనుకోండి, దోశ అనేది చాలా మంచిగా వస్తుంది. అలాగే స్విచ్ బోర్డ్స్ అనేది ఇలా ఎక్కువగా జిడ్డు మురికి కనుక పట్టేసాయి అనుకోండి, మనం వాటర్తో కనుక క్లీన్ చేస్తే షార్ట్ సర్క్యూట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. సో ఆల్రెడీ ఇలా మనకి ఉల్లిగడ్డలో తేమ అనేది ఉంటుంది కదా, ఇలా మనం ఉల్లిగడ్డ పెట్టేసి గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే జిడ్డు అంతా కూడా ఈ ఉల్లిగడ్డ అనేది పీల్చేస్తుంది. తర్వాత మనం నార్మల్గా కాటన్ క్లాత్తో కానీ లేదు అంటే కాటన్తో కానీ క్లీన్ చేసాము అనుకోండి, మనకి దానిపైన ఉండే డస్ట్ అనేది కూడా చాలా ఈజీగా వదిలిపోతుంది. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి ఉల్లిగడ్డ తొక్కలు అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. అలాగే వాటిని ఈ విధంగా మంచిగానైతే యూజ్ చేసుకోవచ్చు. స్విచ్ బోర్డ్ అనేది మంచిగా క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, చలికాలం స్టార్ట్ అయింది అంటే మనం ఇంట్లో ఇడ్లీ కానీ దోశ కానీ చేసుకున్నప్పుడు ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ పులవాలి అంటే చాలా కష్టం. ఎందుకంటే చల్లగా ఉంటుంది కాబట్టి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ మనం ఎంత ట్రై చేసినా కూడా పులవదు. సో అలాంటప్పుడు ఏంటి అంటే ఇడ్లీ వేసినా కూడా గట్టిగా అయిపోతాయి, దోశ వేసినా సరే టేస్ట్ అయితే ఉండదు. సో మనకి పిండి మంచిగా పులవాలి, ఒక గంటలోనే మంచిగా పులవాలి అంటే ఇలా మనకి పిండి మధ్యలో ఒక గ్లాస్ కానీ ఇలా చిన్న బౌల్ని కానీ పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో బాగా కాగే వేడి నీళ్ళు ఉంటాయి కదా, ఆ వాటర్ని అందులో వేసేసి మూత పెట్టేసి ఒక వన్ అవర్ పాటు అలానే ఉంచాలి. మనం ఇడ్లీ కానీ దోశ కానీ చేయడానికి ఒక వన్ అవర్ ముందు కనుక ఇలా చేసి ఒక వన్ అవర్ వదిలేసి తర్వాత కనుక మూత తీసాము అనుకోండి, ఆ వేడికి మనకి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ చాలా మంచిగా పులుస్తుంది.
బయట వెదర్ అనేది.
చల్లగా ఉంటుంది కాబట్టి మనకి వేడి తగలాలి అంటే ఇలా బౌల్లో వేసి వాటర్ కనుక పెట్టాము అనుకోండి, వేడి తగలడం వల్ల పిండి అనేది చాలా మంచిగా పులుస్తుంది. వీడియోలో కనిపిస్తుంది కదా, జస్ట్ ఒక వన్ అవర్ పాటు వదిలేసిన తర్వాత పిండి అనేది చాలా మంచిగా పులుస్తుంది.
I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో తప్పకుండా చేయడానికి అయితే ట్రై చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి subscribe చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి.